ఈరోజు ఈ చత్రినాక డివిజన్ లిమిట్స్ రెండు పోలీస్ స్టేషన్ చత్రినాక మొగల్పురాలో ర్యాఫ్ సిబ్బందితో పాటు ఒక ఈ flag march and confidence building measure లాగా కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్లో ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కూడా కవర్ చేయడం జరిగింది. ఈ గణేష్ సంబంధించి మంగళముఖి హనుమాన్ టెంపుల్, రామస్వామి గంజ్, లాల్ దర్వాజా, నాగుల్ చింత, సుధా టాకీస్, ఇంకా గౌలీపుర అన్ని చోట్ల కూడా తిరిగి అక్కడ ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్ లాగా ఈ రోడ్స్లో తిరిగి మనము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఈ ప్రోగ్రామ్ అన్ని డివిజన్లో కూడా గతం రెండు మూడు డేస్ నుంచి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు చార్మినార్లో కూడా ఈ ప్రోగ్రామ్ జరిగింది, ఫలక్నులో నిన్న జరిగింది. ఈ రోజు చత్రినాక, రేపు మీర్చౌక్ డివిజన్లో కూడా ఈ ఫ్లాగ్ మార్చ్ మనము కండక్ట్ చేస్తాము. బేసిక్లీ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేస్తే పబ్లిక్ కూడా వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ సంబంధించి కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడానికి ర్యాప్ సిబ్బందికి, మనకి మన పోలీస్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్ ఈ గణేష్ ఉత్సవాలు అందరూ కూడా పీస్ఫుల్లీ అండ్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీతో కండక్ట్ చేస్తారు, ఇది ఆశిస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
రెడీనా? రెడీ. పటేల్ నగర్ నుంచి లలితాబాగ్, లలితాబాగ్ నుంచి.